హాయ్ అండి, నమస్తే. Welcome back to JHANSI'S tasty food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూరి అండ్ chole కర్రీ. ఈ combination never before ever after అనమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. పూరీలు మంచిగా పొంగాలన్నా, ఆయిల్ పీల్చకుండా ఉండాలన్నా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేయండి, మీకు పర్ఫెక్ట్గా పూరీలు అయితే చేస్తారు. మనం లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూద్దాం. ముందు రోజు నైటే 2 టీ గ్లాసుల శనగలు అయితే నేను నానబెట్టుకున్నాను. మా పాపకైతే చాలా ఇష్టం అనమాట. అది నాకు రీసెంట్గానే తెలిసింది. రీసెంట్గా ఒక సత్యనారాయణ వ్రతం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ కర్రీ పెట్టారన్నమాట. ఇది మొత్తం అవే వేరుకొని తినడం స్టార్ట్ చేసింది. ఆ నెక్స్ట్ 3-4 డేస్లోనే నేను తీసుకొచ్చి కర్రీ అయితే చేశాను అనమాట. తింటుందో తినదో అని చెప్పి వదిలేశాను. తింటారో లేదో అని అస్సలు వదిలేయకూడదు, వాళ్ళని పెట్టాలి. ఒకసారి వేస్ట్ అయినా సరే నెక్స్ట్ టైంకి అలవాటు అయిపోద్ది. ఈ మధ్య అలవాటు చేసుకున్నాను అనమాట. ఇలా చేస్తే ఒకసారి వేస్ట్ అయినా నెక్స్ట్ టైంకి అలవాటు అయిపోతుంది. నేను కుక్కర్లోకి ఆ శనగలు వేసుకొని మునిగేంత వరకు వాటర్ వేసి 4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అది ఉడికేలోగా నేను బేసన్లోకి పూరి పిండిని జల్లించుకుంటున్నాను. దాంట్లోనే పావు కప్పు బొంబాయి రవ్వ వేయండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల మంచిగా వస్తాయి, ఆయిల్ పీల్చకుండా మంచిగా పొంగుతాయి. అలాగే రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకోవడం వల్ల పూరీలు మంచి కలర్లో వస్తాయన్నమాట. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకొని దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని అయితే మంచిగా కలపండి ముద్దకు వచ్చేంత వరకు. పిండిని ఎంత బాగా కలిపితేనే పూరీలు అంత బాగా వస్తాయి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని కలపండి. ఒకేసారి వేయకండి, లూజ్గా అవుతుంది. అలాగే కొంచెం కొంచెం వాటర్ వేయడం వల్ల పిండి మంచిగా మెదుగుతుందన్నమాట. ఈ విధంగా ఒక 5-10 నిమిషాల పాటు పిండిని మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము ముందుగా శనగలైతే కుక్కర్లోకి పెట్టేసాం కదా, 4 విజిల్లు వచ్చాయి మనకి. చూడండి, చెక్ చేసుకుందాం ఉడికాయా లేదా అని చెప్పి చేతిలోకి తీసుకుని ఇలా ప్రెస్ చేస్తే ఉత్తగానే ఇలా మెత్తగా అయిపోయాయి అనమాట. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా శనగలు ఉడికాయి అనమాట. ఇప్పుడు స్టవ్ మీద మనం దేంట్లోకైతే కర్రీ చేస్తామో ఆ కడాయి పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసి 2 ఆనియన్స్ని, 3 మీడియం సైజ్ టమాటోల్ని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ పాటు ఉడికించండి, సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారపెట్టండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టండి. వాటర్ ఏమీ అవసరం లేదు, దీంతో మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత స్టవ్ మీద మళ్ళీ అదే కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మనం మిక్సీ పట్టిన ఈ పేస్ట్ వేసుకొని ఆయిల్లో మంచిగా కలిసేలాగా ఒక 3-4 నిమిషాల పాటు మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసేయండి.
చూడండి, ఇలా ఈ విధంగా కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మరొకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి 2 రెబ్బల కరివేపాకుని, పావు టీ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, రుచికి తగినంత ఉప్పుని, 2 స్పూన్ల కారాన్ని వేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు మంచిగా కలపండి. ఇప్పుడు మనము ముందుగా ఉడికించుకున్న ఈ శనగల్ని వాటర్తో సహా మొత్తం దాంట్లోకి వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపి మరొక అర గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం మసాలాని పావు టీ స్పూన్ వేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. మనకి ఎంతో రుచికరంగా chole కర్రీ అయితే రెడీ అయిపోయింది. పూరీల్లోకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం పూరి చేసుకుందాం. పూరి కోసం ముందుగా స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేయండి. ముందుగానే పిండిని కలిపెట్టాం కదా, ఆ పిండిని మరొక 2-3 నిమిషాల పాటు మంచిగా కలుపుకొని మనకి ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో ఇలా ముద్దలు చేసుకొని పక్కన పెట్టండి. ఒక గిన్నెలోకి కొంచెం ఆయిల్ వేసుకొని పిండి ముద్దని ఆయిల్లో డిప్ చేసుకొని ఫ్లోర్ పైన పెట్టేసి చపాతీ కర్రకు కూడా మనము ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మనకి ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో ఈ విధంగా పూరీలు చేసుకొని ఆయిల్లో వేసుకొని కాల్చుకోవడమే. పిండిని కలిపే విధానంలో కాదండి, పిండిని కాల్చే విధానంలో కూడా మనము టిప్స్ ఫాలో అయితేనే పూరీలు ఈ విధంగా పొంగుతాయి. ఆయిల్ బాగా వేడైన తర్వాతే మనము ఆయిల్లోకి ఆ పూరి వేసుకొని కాల్చాలి, లేదంటే మనకి పూరీలు ఈ విధంగా అస్సలు పొంగవన్నమాట, అంతా ఆయిల్ పట్టేస్తూ ఉంటుంది. అలాగే అన్ని పూరీలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎంతో టేస్టీగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కూడా ఎలా ఉందో పక్కా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye friends.